Friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథలో అయితే ఆనంది నువ్వు చాలా గ్రేట్ అని పొగుడుతున్న ఆదిత్య. ఇక ఆనందికైతే అసలు ఏం అర్థం కాదు. కథ అయితే చాలా చాలా బాగుంటుంది, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఆనంది సన్మానం అయితే చాలా ఘనంగా జరుగుతుంది. అలాగే సింహాద్రిని కూడా స్టేజ్ పైకి పిలిచి ఇక సింహాద్రి కాళ్ళకి మొక్కి ఇక వాళ్ళ తండ్రి గొప్పతనం గురించి చెప్పడంతో అందరూ క్లాప్స్తో ముంచెత్తుతారు. ఆ తర్వాత సన్మానం అయిపోయిన తర్వాత ఇక ఆనంది ఈ రోజు నాకు ఎంత ఆనందంగా ఉందో అని సంతోషపడుతుంది. ఇక ఆదిత్యకైతే ఆనంది ఒక అనాథ అని, సింహాద్రి అలాగే పద్మమ్మ వాళ్ళు తనని పెంచుకున్నారన్న విషయం అయితే తన మాటల్ని బట్టి అర్థమవుతుంది. ఇక ఆనంది గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నిజంగా ఆనంది ఎంత గ్రేట్, అసలు ఆనంది గురించి ఆలోచిస్తుంటేనే చాలా ఇన్స్పిరేషన్గా ఉంది. నిజంగా ఇలాంటి అమ్మాయి నా పక్కనున్నందుకు నేను సంతోషపడాలి అని చెప్పి ఆనందితో మాట్లాడాలి ఈ విషయం గురించి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆనంది అంతలోనే బెడ్రూమ్లోకి వస్తుంది. ఇక ఆదిత్య ఆనంది ఇలా రా అని అంటాడు. ఇక ఆనంది ఏంటి ఆదిత్య గారు మీకేమన్నా కావాలని అడుగుతుంటే అదేం లేదు ఆనంది నువ్వు నిజంగా చాలా గ్రేట్ అని అంటాడు. దాంతో ఆనంది ఇప్పుడు నేను అంత గొప్ప పని ఏం చేశాను ఆదిత్య గారు అని అంటుండడంతో ఇంకా ఏం చేయాలి, కాల్ స్టేట్ ఫస్ట్ వచ్చావు, అలాగే ఈరోజు నీ గురించి కూడా నాకు నిజం తెలిసింది ఆనంది, అయినా వాతన్ వాతంటత అవే బయటపడతాయని నిజం నువ్వే అన్నావు కదా, ఈరోజు నీ గతం గురించి నువ్వు ఎంత కష్టపడి ఈ స్థాయికి వచ్చావో నాకు అర్థమవుతుంది, అయినా నువ్వు నిజంగా గ్రేట్ ఆనంది, అలాగే నేనైతే చిన్నతనం నుంచి ఏ కష్టం ఎరగకుండా ఏసీలో పెరిగి ఇలా అనుకున్నది సాధించడంలో గొప్పేముంది, నీలా కష్టపడి సాధిస్తేనే అప్పుడు గొప్పతనం ఉంటుంది, అయినా ఇన్ని రోజులు నువ్వు ఒక అనాథమన్న విషయం కూడా నాకు తెలీదు, ఈరోజు నువ్వు చెప్తుంటేనే అర్థమైంది, అయినా నీకు దొరికిన సింహాద్రి అలాగే పద్మమ్మలు కూడా చాలా మంచివాళ్ళు కాబట్టి నువ్వు ఈ స్థాయికి వచ్చావు అని చెప్తుండడంతో అవును ఆదిత్య గారు ఆ శివయ్య నాకు అందరూ మంచి వాళ్ళ ముందుకే పంపించాడు అని చెప్తుండడంతో ఇక ఆదిత్య అయితే మీ అసలైన అమ్మ నాన్న ఎవరు ఆనంది అని అడుగుతాడు. దాంతో ఆనంది ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇప్పుడు మా అసలైన అమ్మ నాన్న సూర్యబాబు జ్యోతమ్మ అని చెప్తే అమ్మో అస్సలు ఇక ఆదిత్య గారికి నా పైన ఎక్కడ లేని కోపం వస్తుంది. ఎందుకంటే ఆ యాక్సిడెంట్ జ్యోతమ్మే చేసిందని ఇప్పటికే ఆదిత్య గారికి జ్యోతమ్మని చూస్తే చాలా కోపం వస్తుంది. ఇప్పుడు వాళ్ళిద్దరే మా నా కన్న తల్లిదండ్రులు అని చెప్తే ఇంకేమన్నా ఉందా అని చెప్పి అది ఆదిత్య గారు నాకెలా తెలుస్తుందని అంటుంది. అవునులే నీకెలా తెలుస్తుంది, అయినా అసలు నువ్వు ఏంటి ఆనంది, ఎలా మీ అమ్మ నాన్న నుంచి విడిపోయావు అని అంటుండడంతో అదేం నాకు తెలియదు ఆదిత్య గారు, అయినా నేను ఇప్పుడు దాని గురించి ఆలోచించడం లేదు, ఆ శివయ్య నాకు మంచి తల్లిదండ్రుల్ని ఇచ్చాడు కదా అని అంటుండడంతో అవునులే అయినా నువ్వు మీ నాన్నని ఈరోజు అలా అందరిలో ఎలా కనిపెట్టావు ఆనంది అని అంటుండడంతో నా మనసు ఎందుకో మా నాన్న అక్కడే ఉన్నారని చెప్తూ ఉంది. అలాగే ఇక మా నాన్నని నేను చూశాను అని అంటుండడంతో ఇప్పటికైనా మీ నాన్నకు నీ పైన కోపం పోయి ఉంటుందా అని అంటుండడంతో అది కోపం కాదు ఆదిత్య గారు, నా పైన ఉన్న ప్రేమ. మా నాన్న నా కూతురు లాయర్ అవుతుందని చెప్పి ఆ బస్తీ వాళ్ళకి ఆ ప్లేస్ని పోనీవ్వకుండా వాళ్ళకే ఇప్పిస్తానని నేను మాట ఇచ్చాను. ఇప్పుడు ఆ మాట నేను ఎక్కడ నిలబెట్టానో అని గురించి ఆలోచిస్తూ బాధపడుతున్నారు అంతే అని అంటుండడంతో అయినా నువ్వు లాయర్ ఆనంది కదా, నువ్వు ఎలాగైనా ఈ కేసు కూడా గెలిచేస్తావులే ఆనంది, నేను ముందే చెప్తాను. అలాగే ఆ బస్తీని కూడా వాళ్ళకే ఇస్తావని నాకు తెలుసులే అని చెప్పి అంటుండడంతో ఆదిత్య గారు మీరు నిజంగా చాలా మంచివారు అని అంటుండడంతో ఎందుకు ఫ్యాక్టరీ కన్నా వాళ్ళు ఉండే ప్లేస్ ముఖ్యం, వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నారు కదా, ఎప్పుడూ నా సపోర్ట్ నీకే అని చెప్పి చెప్పడంతో ఆనంది thank you Aditya గారని.